బీజేపీ మహిళా నేత మాధవిలత తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. తాను హైందవ ధర్మాన్ని నమ్ముతానని, తన పరమాత్ముడు శ్రీ వెంకటేశ్వర స్వామి అని చెప్పారు. ఎవరి మతానికి సంబంధించిన దేవుళ్లను వారి మతం వారు పవిత్రంగా చూస్తారని, వారి మతానికి సంబంధించిన దేవాలయాల్లో తప్పుడు పనులు చేస్తారా అని ప్రశ్నించారు. ధర్మాన్ని రక్షించుకుంటేనే మన గుర్తింపును కాపాడుకోగలమని తెలియజేశారు. అడ్డుకునే వారందరినీ నిర్మూలించాలని స్వామివారిని కోరుకున్నానని తెలిపారు. హిందువులందరూ ఏకం కావాలి, హైందవ శక్తి జాగృతం కావాలని పిలుపునిచ్చారు. హైందవులైన మనపై దాడులు జరగకుండా ఉండాలంటే అందరం ఏకమై పోరాడాలని పిలుపునిచ్చారు.
పరమాత్ముడు ఏ ధర్మాన్ని నమ్మే వాళ్ళకి ఆ ధర్మానికి, ఆ ధర్మంలో పరమాత్ముడు వాళ్ళ దేవుడు. నేను హైందవ ధర్మాన్ని నమ్ముతాను, నా పరమాత్ముడు వెంకటేశ్వర స్వామి, పరమేశ్వరుడు, అమ్మవారు, మహాలక్ష్మిలాగా మాకుంటారు. కాబట్టి మనం ఏం చేస్తాము? అయ్యా, జీవితంలో చేసిన కష్టాలు, పాపాలు, మా కర్మలను తెగించు స్వామి అని మనం నమ్మే మతము, మనం నమ్మే ధర్మము ఆ భగవంతుడిని వెళ్ళి కోరుకుంటాం. అంతేగాని మనం నమ్మిన దేవుణ్ణి వెళ్ళి మనం ఏ రకంగానూ కష్టపెట్టము, నష్టపెట్టము, దోచుకోము కదా నాన్న. కానీ అలా ఎవరు ఏ ధర్మాన్ని సహజంగా పుట్టుకతో నమ్ముతారో వాళ్ళు వాళ్ళ ధర్మానికి సంబంధించి, వాళ్ళ మతానికి సంబంధించి వాళ్ళ దేవాలయాలు ఏమున్నాయో అక్కడ పోయి తప్పు కార్యక్రమాలు కానీ, దేవుడికి నష్టం జరిగే కార్యక్రమాలు కానీ చేస్తారా నా ప్రశ్న. ఇప్పుడు మనిషిగా పుట్టినందుకు మాకు మా ధర్మాన్ని సంరక్షించుకుంటేనే కదా మా గుర్తింపుని సంరక్షించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మా ధర్మాన్ని, మా గుర్తింపుని, మా దేవుళ్ళని, మా దేవాలయాన్ని కాపాడుకోవడం కన్నా ఈ జీవితంలో చేయడానికి వేరే కార్యక్రమం మాకు లేదు. కాబట్టి దానికి అడ్డుకునే వాళ్ళందరినీ కూడా నిర్మూలించమని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాం.